మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఉద్యోగాలు లేవా? నైపుణ్యాలు లేవా? టీసీఎస్ సంస్థ ఎనభై పోస్టులను నింపలేకపోయింది. కారణం అర్హత ఉన్న అభ్యర్థుల కొరత. ఇది ఒక్క టీసీఎస్ సమస్య కాదు. దేశవ్యాప్తంగా IT రంగంలో ఆరు లక్షల మంది నైపుణ్య నిపుణులు అవసరం. ఫైనాన్షియల్ రంగంలో పద్దెనిమిది లక్షల ఉద్యోగాలు ఖాళీగానే మిగిలిపోయాయి. ఉద్యోగాల కోసం ఎదురు చూడకండి, నైపుణ్యాన్ని ముందుగానే సిద్ధం చేసుకోండి. విద్యార్థుల దశ నుంచే శిక్షణ తీసుకుంటే వారెవరైనా తాము కోరుకునే రంగంలో సుస్థిర భవిష్యత్తు నిర్మించుకోవచ్చు. ఇప్పుడు సమయం నైపుణ్యాభివృద్ధిపై దృష్టి పెట్టేలా విద్యా విధానాలను మారుస్తూ యువతకు సరైన దారి తీసే ఆలోచనలు చేయాల్సిన సమయం ఇది. ఈ రోజుల్లో ఉద్యోగం కోసం ఎదురు చూసే వేల మంది యువత ఒక్క విషయంలో అర్థం చేసుకోవాలి. ఉద్యోగం మన చేతిలో ఉండకపోవచ్చు, కానీ నైపుణ్యం మాత్రం మనమే నిర్మించుకోవచ్చు. మీకు డిగ్రీ ఉందా? సరే, కానీ మార్కెట్లో డిమాండ్ ఉన్న Skills మీ దగ్గర ఉన్నాయా? Digital marketing, data analysis, customer care, communication skills, Canva tools వంటి Skills నేర్చుకుంటే మీరు స్వయంగా నిబ్బరంగా మారవచ్చు. ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండానే అవకాశాలు వస్తాయి. ఈ రోజు నుంచే నిర్ణయం తీసుకోండి. ప్రతిరోజు ఒక నైపుణ్యాన్ని అభివృద్ధి చేయండి. మీ జీవితంలో పెద్ద మార్పు ఇప్పుడు మొదలవుతుంది.